నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కొంతమంది ఉద్యోగులు లంచాలు మరియు మనీ లాండరింగ్ ఆరోపణల నేపథ్యంలో ఉద్యోగాలు కోల్పోయి జైలు పాలవుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే, మనీ లాండరింగ్ మరియు ఫోర్జరీ ఆరోపణలపైన ఒక కువైట్ ఉద్యోగికి 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు సుమారు 18 మిలియన్ దినార్ల జరిమానా విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే కువైట్లోని సమాచార మంత్రిత్వ శాఖలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్న ఒక కువైట్ ఉద్యోగి ఫిర్యాదును క్రిమినల్ కోర్టు కొట్టివేసింది. మనీ లాండరింగ్ మరియు లంచాల ఆరోపణల నేపథ్యంలో సుమారు 6 మిలియన్ల దినార్లను అపహరించినందుకు, అలాగే గైర్హాజరీ నేరం రుజువు కావడంతో నిందితుడు కువైట్ దేశానికి తిరిగి వచ్చిన తర్వాత అరెస్టు చేశారు. అలాగే అతనికి కఠిన శ్రమతో కూడిన 7 సంవత్సరాల జైలు శిక్ష విధించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఒక కువైట్ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో అతను పనిచేస్తూ ఉన్నప్పుడు 60 లక్షల దినార్లనైతే అతను మనీ లాండరింగ్ మరియు ఫోర్జరీలతో ఆ యొక్క డబ్బునైతే అతను అపహరించాడని చెప్పేసి, దీంతో అతను విదేశాలకు వెళ్లడం జరిగింది. విదేశాలకు వెళ్ళిన తర్వాత కేసు విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత అతనికి సమన్లు జారీ చేశారు. కానీ అతను ఏమాత్రం రెస్పాండ్ కాకుండా విదేశాలలో ఉన్నాడు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత తనపై పెట్టిన కేసు ఏదైతే ఉందో అది దొంగ కేసు అని చెప్పేసి, ఆ యొక్క కేసును కొట్టివేయాలని చెప్పేసి ఆ యొక్క కువైటీ ఉద్యోగి అయితే క్రిమినల్ కోర్టులో అయితే ఒక దావా వేయడం జరిగింది. దాన్ని క్రిమినల్ కోర్టు కొట్టివేసింది. అలాగే శిక్షను అమలు చేయాలని కోరింది. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ ఉద్యోగికి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 18 మిలియన్ల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.